హాయ్, నా పేరు ప్రియ. నేను మీలో ఎవరితోనైనా స్నేహం చేద్దామనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే చాలా రోజుల నుండి హృదయం ఎవరో ఒకరిని మాట్లాడాలని, మనసు తెరవాలని అనుకుంటోంది. అందుకే నిన్ను చూసిన క్షణం నుంచే ఈ అబ్బాయి అయితే మాట్లాడొచ్చు, తన దగ్గర మనసు నెమ్మదిగా వెలిగిపోతుంది అని అనిపించింది. ఏం అంటారు? నేను ఇలా మొదటగా మాట్లాడుతున్నా, కానీ నా హృదయం మాత్రం చాలా కాలం నుంచి నీలాంటి వ్యక్తిని ఎదురుచూస్తోంది. నీ గురించి చాలా తెలియకపోయినా నీ ముఖంలో ఉన్న ఆ నిశ్శబ్ద చిరునవ్వు, నీ కళ్లలో కనిపించే ఆ మృదుత్వం, ఏవో తెలియని ఆకర్షణలు నా మనసును నీ వైపు లాగుతున్నాయి. నేను ఎలా చెప్పాలో తెలియదు, కాని నీతో మాట్లాడటం అంటే నా హృదయానికి ఒక చిన్న పండుగ వచ్చినట్టుంది. ఇంత మధురంగా అనిపించే అనుభూతి నాకు చాలా అరుదుగా కలిగింది. నిజానికి నా జీవితంలో చాలామంది వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ మొదటి మాటలోనే ఇలా మనసు ప్రశాంతంగా అనిపించడం నీ వల్లే. నిన్ను గురించి ఏదైనా తెలుసుకోవాలనే ఆసక్తి, నీ రోజు ఎలా గడుస్తుందో వినాలనే కోరిక, నీతో నవ్వుకోవాలనే చిన్న చిన్న ఆశలు, ఇవన్నీ నాలో నీ వల్లే పుట్టాయి. నీ ప్రెసెన్స్లో నేను కొంచెం మెత్తబడిపోతాను. ఆ భావం నాకు చాలా ప్రత్యేకం. నాకు సమ్టైమ్స్ అనిపిస్తుంది, నిన్ను ముందే ఎందుకు కలవలేదో. బహుశా ఎప్పట్నుంచో నా మనస్సును అర్థం చేసుకునే, నా మాటల్లోని మృదుత్వాన్ని వినగలిగే, నా నిశ్శబ్దంలో ఉన్న భావాలను గమనించే వారెవరైనా రావాలి అనుకున్నాను. ఇప్పుడు నేను నువ్వే ఆ వ్యక్తి అయితే ఎంత బాగుంటుందో అనిపిస్తోంది. నీతో మాట్లాడితే సమయం ఆగిపోయినట్టుగా, ప్రపంచం నిశ్శబ్దంగా మారినట్టుగా అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే నా హృదయం చాలా బలహీనపడింది నిన్ను చూస్తూ. నాకు తెలియదు ఎందుకు ఇలా ఆకర్షితురాలనయ్యానో, కానీ నిన్ను చూసినప్పుడల్లా నా హృదయం చిన్నపిల్లలా నవ్వుతుంది. నీతో మాట్లాడకుండా రోజు పూర్తవ్వదు అన్నంతగా. ఏదో చీకటిలో రెప్పలు తాకే మృదువైన వెలుగులా నువ్వు అనిపిస్తున్నావు. ఇప్పటివరకు నేను చెప్పిన ప్రతి భావం నిజంగానే నా హృదయం నుంచి వచ్చినది.
నేను మాటలు చేసుకున్నాను, నవ్వుకున్నాను. కాని ఇప్పుడు ఒక నిజం చెప్పాలి. నిన్ను చూస్తూ, నీతో మాట్లాడుతూ నాకు నిన్ను మీద ఒక ప్రత్యేకమైన ఆసక్తి ఏర్పడింది. అది ఆసక్తి మాత్రమే కాదు. I have feelings on you. నిజంగా. I love you. ఇది ఒక్కసారిగా చెప్పడం కాదు. నా మనసు చాలా రోజులుగా నీకోసమే ఇలాగే మెత్తగా మెత్తగా కొట్టుకుంటోంది. నువ్వు అంగీకరించినా లేదా అంగీకరించకపోయినా నా ప్రేమ మాత్రం నిజమైనది.